Praise the Lord. మీ అందరికీ దేవుని నామంలో నా వందనాలు. ప్రతి ఒక్క మీటింగ్ ద్వారా మీరు దీవించబడి ఆశీర్వదించబడుతున్నారని నేను నమ్ముచున్నాను. నేను అక్కడ లేకపోయినా కూడా మీకోసం ప్రతి ఒక్కరి కోసం ప్రార్థిస్తున్నాను. వచ్చిన వారందరూ కూడా దేవుని చేత దీవించబడాలని నిత్యము మీకోసం ప్రార్థిస్తున్నాను. తప్పకుండా వచ్చేసారి ప్రత్యక్షంగా మీతో ఉంటానని నమ్ముచున్నాను. ఈరోజు ఈ ఆఖరి రోజు, ఆఖరి మీటింగ్లో దేవుని యొక్క మాట ఏదైతే విడుదల చేయాలని పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడ్డానో అది మాట మీతో మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను. హల్లెలూయా. ప్రభువా నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. ఆయన ఈ మాట మంచి నేలలో పడుతున్నందుకు వందనాలు. మీరు మాట సెలవీయగా ప్రభా ఆ మాట ప్రకారము సమస్తము జరిగాయి. ప్రభా వెలుగు కమ్మన్నప్పుడు వెలుగు వచ్చింది నాయన. ఈ సృష్టి కలగమన్నప్పుడు ఆ సృష్టి కలిగింది. అలాగే ఈరోజు వారి జీవితంలో ఏ మాట విడుదల చేస్తున్నారో ఆ మాట విడుదలైనప్పుడు అలాగ వారి జీవితాలు మారును గాక అని ప్రకటిస్తున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. వాక్యంలోకి వెళ్దాము. ఈరోజు దేవుడు మిమ్మల్ని దీవించును గాక అనేది నా సొంత ఆలోచనతో, నాకేదో మీ పట్ల ఉన్న మంచి ఉద్దేశంతో మాత్రమే మాట్లాడతలేను. కానీ దేవుని ఉద్దేశము మీ పట్ల మీరు దీవించబడాలి అని ఉంది. అందుకనే మొట్టమొదటిసారి ఆయన ఆదాము అవ్వను తయారు చేశాడు మనుషులని. మొట్టమొదటి మనుషులు ఎవరండి? ఆదాము అవ్వ. వారిని ఏదేను వనంలో సృష్టించిన తర్వాత ఆయన పలికిన మొదటి మాట ఏంటో తెలుసా? మీరు ఇక్కడ ఉండండి, మీరు అది చేయండి, మీరు ఇట్లుండండి, అది చెప్పలే. ఫస్ట్ ఫస్ట్ ఏం చెప్పాడంట? ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఏడు వచనంలో చూస్తే మొట్టమొదటిగా దేవుడు వారిని ఆశీర్వదించెను అంట. మొట్టమొదటిగా ఆయన వారిని దీవించాడు. దేవుని యొక్క ఆశీర్వాదం వారిపై పలికారు. అంత మాత్రమే కాకుండా మనం నోవాహు జీవితంలో చూస్తే, నోవాహు జీవితంలో కూడా ఆదికాండం తొమ్మిదో అధ్యాయంలో ఆయన చూసినప్పుడు నోవాహు అతని కుమారులను దేవుడు ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అన్నాడు. ఆదాంతో ఏం చెప్పాడో నోవాబుతో కూడా అదే చెప్పాడు. మళ్ళీ అబ్రహాం దగ్గరకు వచ్చినప్పుడు కూడా పన్నెండో అధ్యాయంలో అదే చెప్తున్నాడు. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామము గొప్ప చేసేదను, నువ్వు ఆశీర్వాదముగా ఉంటావు అంట. ఎవరైనా మొట్టమొదటిగా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన చేసే మొట్టమొదటి పని ఏంటో తెలుసా? వారిని ఆశీర్వదిస్తాడంట. చప్పట్లు కొట్టి దేవునికి మహిమపరుస్తాం. హల్లెలూయా. ఈరోజు దేవుని దగ్గరికి వచ్చిన నీవు ఆయన మొట్టమొదటిగా నీ జీవితంలో చేసే పని నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదాలు ఎప్పుడు నీ పైన ఉండేలాగా ఆయనకు ఉన్న ఆశ ఏంటంటే నువ్వు ఎప్పుడు ఆయన ఆశీర్వాదంలో నడవాలి అని. సో ఈ ఆశీర్వాదం అనేది కేవలం ఏదో వస్తువుల రూపంలో ఏదో అక్కడ ఇక్కడ కొన్ని ఇచ్చేవి కాదు. ఈ ఆశీర్వాదానికి నిజమైన అర్థం ఏంటంటే కార్యసాధకమైన శక్తి. It's the power of God that will empower you to do things. అంటే ఏదైనా పని నీ జీవితంలో జరగాలి, లేకపోతే ఏదైనా కార్యము సాధించాలి అంటే దానికి కావలసిన శక్తి ఏంటంట దేవుని యొక్క ఆశీర్వాదం. ఈరోజు నువ్వు ఏ పని మొదలుపెట్టినా కూడా ఆ పనిని ముగించేదెవరు? దేవుడు. ఆరంభించిన ప్రతి పనిని గొప్పగా ముగించేది దేవుని యొక్క ఆశీర్వాదం. సో ఈ ఆశీర్వాదం వచ్చినప్పుడు ఏమవుతుంది? ఈరోజు మీరు ఏ పని చేసినా కూడా అది గొప్పగా మీరు ముగిస్తారంట. హల్లెలూయా. ఇతరులు చేయలేనిది మీ ద్వారా అది జరుగుతుంది. సో ఆశీర్వాదం వచ్చినప్పుడు ఏమవుతుంది? మీరు అందరికంటే పైకి వెళ్తారు. అంటే ఎవ్వరు చేయలేని కార్యము మీ ద్వారా దేవుడు చేస్తాడు. అబ్రహాంతో అదే అంటున్నాడు, నిన్ను ఆశీర్వదించి నీ నామము గొప్ప చేసేదాం. అంటే వేరే వాళ్ళకంటే నిన్ను పై స్థానంలో ఉంచుతాడు. నా దేవుణ్ణి నమ్ముకున్నాను, నాకు ఏమొచ్చింది? నీ నీ దేవుణ్ణి నమ్ముకున్నావు, నీకేమొచ్చింది? నువ్వు చర్చికి వెళ్తున్నావు, నీకేమొచ్చింది? నీ కుటుంబం అంతా వెళ్ళింది, నీకేమొచ్చింది? అంటే కేవలము పరలోకంలో స్వాస్థ్యం మాత్రమే కాదు, ఈ లోకంలో కూడా ఆశీర్వాదం ఇచ్చాడంట. యోహాను సువార్తలో అదే అంటాడు, నేను మీకు జీవాన్ని ఇచ్చడానికి వచ్చాను, నిత్య జీవం కాదు సమృద్ధి జీవం కూడా ఇవ్వడానికి వచ్చాడంట. హల్లెలూయా. ఈరోజు ప్రతి విషయంలో కూడా మీరు అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే ఎక్కువగా చేస్తాడంట. సమృద్ధి అంటే ఏంటి? ఎంత కావాలో అంత ఉంటే అది ఆశీర్వాదం, అది సరిపోయినంత. కానీ ఎంత కావాలో దానికంటే ఎక్కువ ఉంటే అది సమృద్ధి. సో ఈరోజు నీకు ఎంత కావాలో అంత మాత్రమే ఇవ్వట్లే దేవుడు, నీకెంత కావాలో దానికంటే ఎక్కువ ఇచ్చి వెళ్తాడంట. హల్లెలూయా. సమృద్ధి జీవాన్ని ఇవ్వడానికి వచ్చానంటున్నాడు. అందుకనే ఏ ఏ వచనంలో మనం చూసినా కూడా దేవుడు మొట్టమొదటిగా వారిని దీవించాడు, ఆశీర్వదించాడు. వారు అనుకున్న దానికంటే ఎక్కువగా చేశారు వారి జీవితంలో. ఈరోజు కూడా మీరు ఈ మీటింగ్స్కి వచ్చి వెళ్తుండగా నువ్వు ఏమనుకున్నావో నాకు తెలియదు, కానీ నీకు ఏమి రాబోతుందో మాత్రం నాకు తెలుసు. నువ్వు ఏమనుకున్నావో అంత మాత్రమే ఇచ్చే దేవుడు కాదు, కానీ దానికంటే ఎక్కువ ఇచ్చే దేవుడు అని మాత్రం మాకు తెలుసు. హల్లెలూయా. నమ్మిన వారు దేవునికి చప్పట్లు కొడదాం. హల్లెలూయా. సో నీకు సమృద్ధిగా ఇస్తాడు, నువ్వు అడిగిన దానికంటే ఎక్కువగా ఇస్తాడు. ఈరోజు దేవుని ఆశీర్వాదము నీ మీదకి వచ్చినప్పుడు అందరికంటే ఎక్కువగా నీకు ఇవ్వబడుతుంది. అందరికంటే పై స్థానంలో నువ్వు ఉంటావు. నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువగా వస్తుందంట. హల్లెలూయా. ఈ ఆశీర్వాదము మన జీవితంలో ఇంకొక పని చేస్తుంది. సామెతలు పది ఇరవై రెండు సామెతలు పది ఇరవై రెండు మనం చూసినట్లయితే, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యము ఇచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. ఈరోజు ఐశ్వర్యము అంటే నీ జీవితంలోకి ధనము లేకపోతే సంపద ఎలాగొస్తుందంట? దేవుని యొక్క ఆశీర్వాదము ద్వారా. ఇంకొక విషయం ఏమంటున్నాడు, నరుల కష్టము ద్వారా అది కాదంట. సో నీవు చేసే కష్టం బట్టి దేవుడు నీకు సంపాదన ఇవ్వట్లేదు, నీ కష్టం బట్టి నీకు దేవుని యొక్క ఫలితము నువ్వు చూడట్లేదు, కానీ ఆయన ఆశీర్వాదము నీపై విడుదలవుతుంది. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ఐశ్వర్యము చూస్తామంట. ఎంతమందికి ధనవంతులు అవ్వాలనుంది? హల్లెలూయా. ఐశ్వర్యము కావాలనుంది. హల్లెలూయా.
ఇది దేవుని చిత్తము. ఏ అబ్రహామును ఏమంటాడు? ఆయన ధనవంతుడంట, బహుధనవంతుడయ్యాడంట. ఆయన నామాన్ని ఎప్పుడు కూడా తన ప్రజల ద్వారా మహిమగా పరుచుకునే దేవుడు. ఆయన నామము తన ప్రజల ద్వారా అవమానపరుచుకునే దేవుడు కాదంట. ఈరోజు నువ్వు కష్టంలో ఉంటే మొట్టమొదటిగా వచ్చే అవమానము నీ దేవునికి. ఈరోజు నీ పిల్లలు కష్టంలో ఉన్నారనుకోండి, ఈ పిల్లలు కష్టపడుతున్నారు, లేకపోతే ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారనుకోండి, ఎవరికి అవమానం? తల్లిదండ్రులకే. వారు మంచి స్థానంలో ఉన్నారు, మంచి ఉద్యోగం ఉంది, వారికి మంచి జీతం ఉంది, నా కొడుకు అమెరికాలో ఉన్నాడు, నా కొడుకు హైదరాబాద్లో ఉన్నాడు, లక్షల్లో సంపాదిస్తున్నాడంటే ఘనత వస్తుందా, అవమానం వస్తుందా మీకు? మన దేవుని విషయంలో కూడా అంతే. ఆయన బిడ్డలు ఆశీర్వాదంలో ఉన్నారు, సమృద్ధిలో ఉన్నారు అన్నప్పుడు ఆయనకి ఘనత వస్తుంది. అందుకనే నీ కష్టముతో కాదు, నా ఆశీర్వాదం ద్వారా ఇది చేస్తున్నా అంటున్నాడు. ఈరోజు నా కష్టార్జితము మీద కాదు కానీ ప్రభువా, నీ ఆశీర్వాదం మీద విశ్వాసం ఇస్తున్నాను. ఎలాగైతే నువ్వు అందరినీ నీ మీ నిన్ను విశ్వసించిన వారిని దీవించావో, ఈరోజు నా చేతులను కూడా మీరు దీవిస్తూ దీవించండి అని విశ్వాసంతో అడిగిన వారిపై ఆయన ఆశీర్వాదము తప్పకుండా నిలిచి ఉంటుంది. హల్లెలూయా. బైబిల్లో మనం చూస్తాం, అబ్రహాము మీద ఉన్న ఆశీర్వాదము అబ్రహాము ఇస్సాక్ ఇచ్చినప్పుడు ఇస్సాక్ ఏంటంట, ఆయన కరువులో పంటను వేసాడంట. కరువులో ఎవరన్నా విత్తనాలు వేస్తారా? అసలు పంట రాదు, ఉన్న విత్తనం కూడా నష్టం, ఏ విత్తనాలు కొనుక్కోవడం కూడా నష్టం అని పక్కన పడేస్తారు. కానీ ఏంటంట, అందరు కరువు, ఎక్కడ పంటలు వేస్తలేరు. కానీ ఈయన మాత్రం పోయి విత్తనాలు కొనుక్కొచ్చుకొని కరువులో కూడా నాటిండంట. ఎందుకు? ఆశీర్వాదం ఉంది. వే నా కష్టంతో కాదు, నేను చేసే పనితో వచ్చే ఫలితం కాదు ఇది. ఆశీర్వాదము కార్యాన్ని సాధకము చేస్తుందంట. అందుకనే కరువులో విత్తినప్పుడు కూడా ఇస్సాక్ ఏమైందంట, నూరంతటి పంట వచ్చిందంట. హల్లెలూయా. ఇతరులు ఎక్కడైతే వారి యొక్క కష్టము చేత పంట చూడరో అక్కడ దేవుని యొక్క ఆశీర్వాదము ద్వారా నీవు సమృద్ధి చూస్తావు. హల్లెలూయా. సో ఈరోజు నీవు ఎక్కడ ఏ పని చేసినా కూడా దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు. ఆమేన్. ఏ ఉద్యోగంలో ఉన్నా కూడా దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు. నాకు చాలా చిన్న ఉద్యోగం ఉంది, నాకు ఇంత ఆస్తి లేదు, నాకు ఉన్నది ఎకరం భూమియే, నాకు ఉన్నది ఒక చిన్న స్థలమే అనుకుంటే ఆ ఎకరంలో పది ఎకరాలకు రావాల్సిన పంట ఆయన ఇవ్వగలుగుతాడు. హల్లెలూయా. ఆ కార్యం ఎలాగ చేస్తాడో మనకు తెలీదు, ఎందుకంటే ఇది మనుషులు చేసే కార్యము కాదు. చిన్న ఉద్యోగమే కానీ ఇతరులకు ఎంత సంపాదించినా సరిపోకపోవచ్చు. నెల అయిపోయేసరికి ఉద్యోగంలో ఉన్న పైసలన్నీ అయిపోతుండొచ్చు. కానీ నీకు చిన్న ఉద్యోగమైనా కూడా ఆ ఆ సంపాదనలో దేవుడు ఎంతో ఆశీర్వాదం తీసుకోగలుగుతాడు. ఎలాగ పనిచేస్తాడో నాకు తెలియదు, కానీ నీకు అవసరముకు మించిన సమృద్ధి ఆయన ఇస్తాడు. ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా ఆయన నీకు ఆ ఆశీర్వాదాన్ని కలుగజేస్తాడు. ఇతరులకు కరువు కావచ్చు, ఇతరులకు ఉద్యోగాలు వచ్చే సమయం కాకపోవచ్చు, ఇతరులకు ప్రమోషన్ వచ్చే సమయం కాకపోవచ్చు, ఇతరులకు పంట వచ్చే సమయం కాకపోవచ్చు, కానీ నీకు ఆశీర్వాదం ఉంది కాబట్టి ఏ సమయంలో అయినా ఆకు వాడక పచ్చగా ఉంటావంట. హల్లెలూయా. ఏ సమయంలో కూడా నీ ఇంట్లో కానీ నీకు సంబంధించిన దేనిలో కూడా లేమి నీకు కలుగదు. హల్లెలూయా. సో యెహోవా ఆశీర్వాదము ఆయన ఆయన ఇచ్చినప్పుడు అందరికంటే పై స్థానంలో ఉంటారు, ఇతరులు చేయలేని మీ జీవితంలో కలుగుతాయి. అలాగే ఆయన ఆశీర్వాదము చేత నువ్వు కష్టపడకుండానే ఆయన నీకు ఫలితాలు ఇస్తాడు. అలాగే ఆఖరిగా యెహోవా ఆశీర్వదించినప్పుడు అది ఎవరు కూడా శపించలేరంట. హల్లెలూయా. ఈరోజు దేవుని యొక్క ఆశీర్వాదం విడుదలవుతుండగా దేవుని ఆశీర్వదించింది ఎవ్వడూ శపించలేదు, ఎవ్వరూ శపించలేరు. ఈరోజు చేతబడి శక్తి కానీ, భానుమతి శక్తి కానీ, దయ్యపు శక్తి కానీ, ఏ శాపము కూడా నీ జీవితంలో పనిచేయదు. ఎందుకంటే ఆయన ఆశీర్వాదము ప్రతి శాపము కంటే గొప్పది, ఎక్కువ శక్తివంతమైనది. ఆయన ఆశీర్వాదం ఉన్న చోట ఏ శాపము కూడా పనిచేయదంట. ఇజ్రాయేల్ దేశంలో కూడా ఒకసారి ఇలాగే అవుతుంది. ఏమవుతుందంటే వీళ్ళన్నిట్లో మంచిగా ఉన్నారు, వీళ్ళు దేవుని యొక్క ఆశీర్వాదం ఏంటి, ఎడారిలో వీళ్ళకి అన్నం వస్తుంది, నీళ్ళు వస్తున్నాయి, బండలోంచి నీళ్ళు వస్తున్నాయి, ఎక్కడ పోయినా కూడా ఏది అడిగితే అది వస్తుందని ఏం చేస్తాడంటే ఒక రాజు వీరిని శపించాలని ఒక పెద్ద మంత్రాన్ని తీసుకొని వస్తాడంట. ఆ మంత్రం గలవాడు ఏం చేస్తాడు, వీరిని శపిస్తా అని ఆ వాస్తు చూసుకుంటాడు ఫస్ట్. ఇక్కడి నుంచి శపిస్తే శాపం వస్తుంది అని అక్కడికి వెళ్ళి శాపం విడుదల చేయడానికి చూస్తే ఏ శాపం పనిచేయదంట. ఏ ఇక్కడ వాస్తు బాగాలేనట్టుంది, అక్కడ పోయి శపిస్తాను పోతే అక్కడ కూడా పనిచేయదు. ఎక్కడి నుంచి శపించినా కూడా ఈ ఇజ్రాయేల్ని శపించడం మాత్రం నా వల్ల కాదు, ఎందుకంటే వీరిపైన దేవుని ఆశీర్వాదము ఉంది. హల్లెలూయా. ఈరోజు ఎవ్వరు కూడా నిన్ను శపించలేరు. ఏ వాస్తు ఏ మూలలో నిల్చున్నా కూడా ఏది కూడా పనిచేయదు, ఏ శాపము కూడా నీ మీద పనిచేయదు. ఎందుకంటే దేవుని చేత నువ్వు ఆశీర్వదించబడ్డ దానవు, దేవుని చేత నువ్వు ఆశీర్వదించబడ్డ వాడవు. గలతీలకు మూడు పదమూడులో ఏమంటాడు, ఆయన మనల్ని ప్రతి పాపము నుంచి విమోచించాడు, ప్రతి శాపము నుంచి విమోచించాడు. ఆయన రక్తము ద్వారా ప్రతి శాపము కొట్టివేయబడిందంట. హల్లెలూయా. ఈ తరము కాదు, పది తరాల నుంచి నీ కుటుంబం పైన శాపం ఉన్నా కూడా యేసు రక్తము దాన్ని కొట్టివేసి ఆశీర్వాదము నీకు ఇచ్చిందంట. ఏ శాపము ఈరోజు నా జీవితంలో పని చేయదు అని చెప్పండి. హల్లెలూయా. శాపము పని చేయదు అని చెప్పండి, గట్టిగా చెప్పండి. శాపము పని చేయదు. నేను ఆశీర్వదించబడ్డవారను, నా చేయి పని ఆశీర్వదించబడ్డది, నా ఇల్లు ఆశీర్వదించబడ్డది, నా పిల్లలు ఆశీర్వదించబడ్డారు. ఇది మీరు ఈరో దీంట్లో స్థాపించబడాలి. ఇక్కడి నుంచి వెళ్ళక ముందరే మీరు దీనిలో స్థాపించబడాలి. చాలాసార్లు నా జీవితంలో కూడా ఏదైనా తప్పు జరిగినప్పుడు ఏం శాపమైందో, ఏం మంత్రమైందో, ఎవరేం చేశారో, ఎవరి దిష్టి తగిలిందో అనుకున్నాను. అయితే ఒకరోజు మా సంఘంలో ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడు ఒక వ్యక్తి ఏమందంటే, పలానా వారు నీతో ప్రార్థన చేయించుకోరంట అన్నారు. ఎందుకు నాతో ప్రార్థన చేయించుకోరు అంటే, నీకు ఆడపిల్లలు పుడుతున్నారంట, ఆడపిల్లలు పుడితే శాపం, ఆడపిల్లలే పుడుతున్నారు నీకు, మగపిల్లలు లేరు, కాబట్టి నీతోటి ప్రార్థన చేసుకుంటే వాళ్ళకు కూడా ఆడపిల్లలే పుడతారు, వాళ్ళకు కూడా అదే శాపం వస్తుంది అనుకుంటున్నారు. అప్పుడు నేను చాలా బాధపడ్డాను, ప్రార్థన చేసుకున్నాను, ప్రభా ఏంటి నా ఆడపిల్లలు పుడితే శాపమా, ఇప్పుడు నేను శపించబడ్డదానా, శపించిన శాపం పలుకుతున్నానా, నేను ప్రార్థించినప్పుడు ఆశీర్వాదం పలకాలి కదా అని ప్రార్థన చేసినప్పుడు ఈ వాక్యము దేవుడు నాకు చూపించినప్పుడు నేను ధైర్యం పొందాను. ఏ శాపము ఏ మంత్రము నీ మీద పనిచేయదు, నువ్వు ఆశీర్వదించబడ్డదాను అన్నప్పుడు నేను ప్రార్థన చేసుకొని ప్రార్థన చేసుకున్నాను, ప్రభా ఒకవేళ వారి కోసమైనా నిరూపించాలనుకుంటే ఒక మగబిడ్డను దయచేయండి. ఒక మగబిడ్డ ఆశీర్వాదం అని నమ్ముచే దేవుడు ఆశీర్వాదం ఇవ్వగల దేవుడని నమ్ముచున్నానని మూడోసారి గర్భం ధరించినప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు, నువ్వు ఆశీర్వదించబడ్డదాను, నీ గర్భము ఆశీర్వదించబడ్డది, నీ పిల్లలు ఆశీర్వదించబడ్డారు, ఎందుకంటే యేసుక్రీస్తు రక్తము ద్వారా నీవు కడగబడ్డదానవు అని. అప్పుడు నేను ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు వాగ్దానం ఇచ్చి మూడో కుమారుడు సమూయేలుని ఇచ్చాడు. హల్లెలూయా. సమూయేలు ఈరోజు మీ మధ్యలో ఉన్నాడు, గద్వాల్లో ఉన్నాడు. ఈరోజు దేవునికి సాక్షిగా ఆయనను చూసినప్పుడల్లా కూడా దేవుడు నాకు గుర్తు చేస్తాడు, ఏ శాపము నీ మీద పనిచేయదని. ఈరోజు అలాంటి సాక్ష్యము నీ మీద రాబోతుంది. నీ వల్ల శాపము, నీ వల్ల ఈ లో ఈ ఈ కుటుంబానికే శాపం, నీ వల్ల ఇక్కడ శని అన్న వారందరికీ కూడా దేవుడు ఒక గొప్ప సాక్ష్యాన్ని ఇవ్వబోతున్నాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ సాక్ష్యము ద్వారా ఇదిగో నేను దీవించబడ్డాను అనే సాక్ష్యము నీపై రాబోతుంది. హల్లెలూయా. మారాను మధురంగా మార్చిన దేవుడు ఈరోజు చేదైన నీ జీవితాన్ని, శపించబడిన నీ జీవితాన్ని ఆశీర్వాదంగా మార్చగలడు. ఎప్పుడు? మొట్టమొదటి నీవు దేవుణ్ణి నమ్మినప్పుడు, ఆయన రక్తమును నమ్మినప్పుడు, యేసు క్రీస్తుని నమ్మినప్పుడు అదే దేవుడు ప్రతి శాపాన్ని తొలగించి ఆశీర్వాదము నాకు ఇస్తాడని నమ్మినప్పుడు, యేసుక్రీస్తుని అంగీకరించినప్పుడు నువ్వు ఆశీర్వాదాలు నడుస్తావు. ఎలాగ నడుస్తావు? విశ్వాసంతో నడుస్తావు. నీలో ఉన్నవాడు ఈ లోకాన్ని జయించిన వాడంట. ప్రతి సాతాను శక్తిని, ప్రతి కార్యాన్ని, ప్రతి శాపాన్ని సిలువలో ఓడించిన దేవుడు. ఈరోజు నిన్ను శపించే శక్తి ఎవరికి లేదు, ఏ శాపము కూడా నిన్ను ఆపివేయలేదు. హల్లెలూయా. ఈరోజు మీ పైన ఈ ప్రార్థన పలకాలని నేను కోరుకుంటున్నాను. నమ్మిన వారందరూ చేతులు పైకెట్టి ఇదిగో ఆశీర్వాదాన్ని పొందుకోండి. ప్రతి విషయంలో కూడా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆశీర్వదించినప్పుడు నిన్ను పై స్థానంలో ఉంచుతాడు, అందరికంటే పెద్ద స్థానంలో ఉంచుతాడు. ఎలాంటి కష్టము లేకుండా ఆయన ఆశీర్వాదము ద్వారా నీ జీవితంలో కార్యాలు ఆరంభిస్తాడు, ముగిస్తాడు. అలాగే ఏ శాపము నీ పైన పనిచేయకుండా ఆ ఆశీర్వాదము నిన్ను నడిపిస్తుంది. ఆ ఆశీర్వాదము ఈరోజు నేను పలుకుచుండగా ప్రతి ఒక్క బలమైన దుర్గాలు కూలిపోతున్నాయని నమ్ముచున్నాను. ప్రతి ఒక్క శాపము కొట్టివేయబడుతుందని నమ్ముచున్నాను. ప్రతి ఒక్క దురాత్మ శక్తులు, ప్రతి ఒక్క చేతబడ శక్తులు యేసు నామానికి వంగిపోతున్నాయని నేను నమ్ముచున్నాను. ఈ రోజు నుంచి నీ చేతి పని, నువ్వు చేసే ప్రతి పనిలో నువ్వు ఆశీర్వదించబడదువు గాక అని ప్రకటిస్తున్నాను. నమ్మిన వారందరూ చేతులు పైకెట్టినట్లయితే ఈ ఆశీర్వాదాలు నీపై పలుకుదామనుకుంటున్నాను. ప్రభువానికి స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు నీ రక్తము చేత కడగబడిన మేము నాయన, నేను ఆశీర్వదించబడిన వారం. నేను క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నాను. అంగీకరించిన వారందరి జీవితంలో ఆశీర్వాదాలు మొదలవును గాక అని ప్రకటిస్తున్నాము. నీ పిల్లలు ఆశీర్వదింపబడుదురు గాక. నీ ఉద్యోగములో ఆశీర్వదింపబడుదువు గాక. నీ ఆస్తులు దీవించబడును గాక. నీ చేతి పని ఆశీర్వదించబడును గాక. నువ్వు పనిచేసే ప్రతి స్థలములో దేవుని ఆశీర్వాదము నిలిచియుండును గాక. నీతో ఉన్నవారు, నీ కుటుంబస్తులు, నీ స్నేహితులు, నీతో ఉన్న వారందరూ కూడా దీవించబడుదురు గాక. నీ యొక్క పంట ఆశీర్వదించబడును గాక. నీ పొలము ఆశీర్వదించబడును గాక. నీ పశు సంపద ఆశీర్వదించబడును గాక. నీ యొక్క వివాహము ఆశీర్వదించబడును గాక. నీ యొక్క గర్భఫలము ఆశీర్వదించబడును గాక. నీ యొక్క కుటుంబస్తులు ఆశీర్వదింపబడుదురుగాక. నువ్వు కట్ కట్టని పురములో నివసించదవు. నీవు పండించని పంట నీవు తిందువు. హల్లెలూయా. దేవుని యొక్క ఆశీర్వాదము ద్వారా గొప్ప మేలు నువ్వు అనుభవించదవు. నీవు ఆశీర్వదించబడము మాత్రమే కాకుండా ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉందునువుగాక. ఏ సాక్ష్యమైతే నీ మీద వస్తుందో ఆ సాక్ష్యము ద్వారా దేవుడు హెచ్చింపబడి నీవు అందరి మధ్యలో ఘనపరచబడదువు గాక అని ప్రకటిస్తున్నాము. అలాగే ఇక్కడ ఎవరైనా ఇదిగో అవమానము నింద పొంది ఉన్నట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదము నీ ముందు ఉండగా దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ఆశీర్వాదము నిన్ను ఎవరి ముందైతే నువ్వు అవమానపరచబడ్డావో వారి ముందు హెచ్చింపజేయబోతుంది. హల్లెలూయా. దేవుని యొక్క ఆశీర్వాదము నిత్యము నీ జీవితములో పనిచేయునుగాక. ఇది మొదలుకొని దేవుని యొక్క హస్తము, దేవుని యొక్క గొప్ప కార్యాలు నీ ఇంటిలో ఎప్పుడు కూడా నిలుచునుగాక అని ప్రకటిస్తున్నాం. హల్లెలూయా. ఈ రోజు నుంచి నిన్ను ఎవరు చూసినా కూడా నీవు దీవించబడిన వాడవు, నీవు ఆశీర్వదించబడిన దానవు అనే సాక్ష్యము నీపై వచ్చునుగాక అని ప్రకటిస్తున్నాను. ఎలాగైతే నయోమిని బెత్లెహేములోకి వచ్చినప్పుడు అందరూ చూసి నీవు దీవించబడిన దానవు అని చెప్పారో, అలాగే ఈరోజు నేను ఎవ్వరు చూసినా కూడా దేవుడు చేసే కార్యము బట్టి నీవు దీవించబడిన వారు, నువ్వు ఒక దీవెనవు, ఈ పట్టణానికే దీవెనవు, ఈ కుటుంబానికే దీవెనవు అనే సాక్ష్యము నీపై వచ్చునుగాక.
నువ్వు చింతించాల్సిన అవసరం లేదు, నీ నింద గురించి బాధపడాల్సిన అవసరం లేదు. నీ కన్నీరుని ఆయన తూర్చబోతున్నాడు. ప్రతి ఒక్క పరిస్థితిని ఆయన మార్చబోతున్నాడు. దేవుని యొక్క సంతోషము, సమాధానము, ఐశ్వర్యము, ఆశీర్వాదము నిత్యము నీతో ఉండును గాక అని ప్రకటిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, హల్లెలూయా.